Hi friends, welcome to my channel trending toughts. ఈరోజు నేను ఆనపకాయ పులుసు చేయబోతున్నానండి. ఇది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్న డిష్, చాలా బాగుంటుంది. ముందుగా సొరకాయకి ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. అమ్మ అయితే గారెలు తీసే చువ్వతో హోల్స్ పెట్టేది, నా దగ్గర అది లేదు కాబట్టి నేను సిజర్తో హోల్స్ పెట్టుకున్నాను. హోల్స్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత సొరకాయని తొక్క తీసేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, ఒక క్యూబ్ లాగా. ఈ మాత్రపు సైజులో ముక్కని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కల్ని ఆయిల్లో వేపుకోవాలండి. దీనికోసం అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కడాయిలో ఆయిల్ వేసి కొన్ని ఆనపకాయ ముక్కల్ని వేసి మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. ముక్క కొంచెం ఎర్రగా అయ్యేలాగా వేపించుకోవాలండి. ముక్కని మనం పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది. అడుగు అంటకుండా ముక్కల్ని తిప్పుతూ మగ్గించుకోవాలి. మగ్గిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత రెండో రౌండ్ కూడా ముక్కలు వేసి అలానే మగ్గించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆనపకాయ ముక్కలు మగ్గేలోపు మనం ఒక 2 పెద్ద ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఒక 2 టమాటాలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకోవాలి. ముక్కల్ని వేపుతున్న టైంలో ఆయిల్ తగ్గుతూ ఉంటుంది. ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని మిగిలిన ముక్కలను కూడా మంచిగా వేపుకోవాలి. ఒక 50 గ్రామ్స్ చింతపండుని ముందుగానే నానబెట్టి గుజ్జు తీసి అట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే నేను తీసుకున్న ఆనపకాయకి 50 గ్రామ్స్ చింతపండు అయితే సరిపోతుందండి. ముక్కలు వేగిన తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేపుకోవాలండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి.
వంట హడావుడిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయి టమాటా ముక్కలు వేసేసాను. సో మీరు ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేయండి. తర్వాత వేపి పక్కన పెట్టుకున్న Anapakaya ముక్కల్ని కూడా వేసి కొంచెం సేపు మగ్గించాలి. కూరకి సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేయాలండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోవచ్చు. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఉప్పు ఇంకా అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. చింతపండు గుజ్జులో కూడా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత పులుసుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కూరని మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవసరమైనంత వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత garam masala, ధనియాల పొడి యాడ్ చేసి ఒకసారి కలబెట్టేసి కూరని మూత పెట్టుకొని కూరని మరో 15 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్టీ అయిన Anapakaya pulusu రెడీ అయిపోతుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.